సార్ మాట్లాడండి సార్.
ఆ, సార్ ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లేదండి. ఎవరు?
ఆ, బాగున్నారు సార్. నా పేరు పాల్ పీటర్ అండి. Paul Peter.
Peter sun, చెప్పండి అన్న.
ఉమ్. ఆ, అది షార్ట్ ఫిలిం అది చూస్తున్నాను సార్, చాలా బాగుంది.
Thank you అన్న, thank you.
ఆ, దాని గురించి అభినందిద్దామని నేను ఫోన్ చేశాను అనమాట.
ఎక్కడి నుండి ఎక్కడి నుండి బ్రదర్ అన్న?
సార్ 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 మాది ఇక్కడ బెంగళూరు సార్.
బెంగళూరు,
ఆ, ನಾನು ನನಗೆ ಕನ್ನಡ ಇಲ್ಲ, ನನಗೆ ಆಂಧ್ರ.
ఆంధ్ర. Okay okay
ఆ, ఆంధ్ರಲ್ಲಿ ఇలా ಬಂದಿದ್ದೆ, కర్ణాటక బెంగళూరు అంటే సారీ మీకు తెలుగే కదా.
okay, తెలియదు తెలియదు.
ఆ, ఆంధ్ర నుంచి నేను కన్నడ కర్ణాటక వచ్చాం బెంగళూరులో.
ఓకే అన్న.
బెంగళూరుನಲ್ಲಿ ఇక్కడ మొత్తం ఒక ఎకరంలో చర్చి కట్టించాం.
అన్న అన్న
ఆ, పెద్ద సంస్థ ఉంది మనది.
అన్న
కాకపోతే మేము ఇంకా యూట్యూబ్ అవి చేయలే, దాని మీద ఎక్కువ దృష్టి పెట్టలేదు. లోకల్గా చేస్తున్నాం మనం.
అన్న
ఆ, మీ యొక్క పరిచర్య ఎంత బాగుంది. మీ షార్ట్ ఫిల్మ్స్ అవి చూసాము.
Thank you అన్న.
సరే సరే, చూసి మిమ్మల్ని అభినందిద్దాం, ఎందుకంటే ఇంత అద్భుతమైనటువంటి పని అంటే మాటలు కాదు. ఉహుహు.
అన్న అన్న
ఆ, ప్రైజ్ లార్డ్. ఏం అయ్యా మీ పేరేంటండి?
నా పేరు అశోక్.
అశోక్. ఆ, ఓకే. ఎక్కడ మన చర్చు?
మన చర్చ్ చెన్నూరు, తెలంగాణ, మంచిర్యాల డిస్టిక్,
ఆ, ఆ, ఆ.
చెన్నూరు.
చెన్నూరా?
అవునన్నా.
ఓకే ఓకే. అసలు మంచి పరిచయం చేస్తున్నారు సార్. షార్ట్ ఫిల్మ్ ఇంకేం ఇంకేం చేస్తున్నారు ఇప్పుడు?
ఇంకొకటి ఒకటి చూస్తున్నాం. నేను ఒకటి సబ్జెక్ట్ తయారు చేసుకుంటున్నానన్న.
ఆ,
టైటిల్ వచ్చేసి రక్తం మరకలు ఎక్కడివి అనేది ఒక టైటిల్ పెట్టుకున్నా.
ఆ,
దాని మీద స్టోరీ రెడీ చేస్తున్నా.
Okay okay okay. ఏంటి స్టోరీ అని చెప్పొచ్చా ఏమన్నా?
అన్న
కొంచెం ఎగ్జాక్ట్మెంట్ స్టోరీ లైన్ లైన్ ఏంటి సార్ ఇప్పుడు?
అన్నా
ఇప్పుడు లైన్ ఏంటి?
లైనా
ఉమ్, ఉమ్.
ఏది?
ఇప్పుడు ఇప్పుడు మీ ఇప్పుడు నా- రక్తం మరకలు అనేది.
అదే యేసుక్రీస్తు యొక్క శిలువ యజ్ఞాన్ని చూపెట్టడం,
ఆ,
అదే చూపెట్టడం అంతే, వేరేది ఏం లేదు. మన కాన్సెప్ట్ అంతే, జీసస్ని చూపెట్టడమే.
ఆ, ఆ. నేను కూడా సినిమా చేద్దాం అనుకుంటున్నాను సార్ యాక్చువల్గా. ఆ, నేను అంటే అంటే నేను సినిమానే చేద్దాం అనుకుంటున్నా. మనకి ఇక రెండు కోట్లైనా మూడు కోట్లైనా మనకి ఇబ్బంది లేదు.
అన్న
కాకపోతే ఇక సినిమా ఫీల్డ్ లో ఉన్న వాళ్ళంతా కూడా హైందువులు వాళ్ళు. ఇక వాళ్ళు మన సినిమా అది టేకప్ చేయాలని చే- చేసే పరిస్థితి లేదు. ముగ్గురు ముగ్గురు డైరెక్టర్లు అడిగాను నేను.
ఆ, ఇట్లా యేసువారి గురించి నాకు కావాలండి సినిమా అని చెప్పి అడిగా. ఒక పదిహేను ఇరవై లక్షలు కూడా అతనికి రెమ్యునరేషన్ ఒక అతనికి చెప్పాను. అతను వచ్చాడు.
అన్నా
మళ్ళీ ఎందుకో అతను ఆ, నాకు ఆ బైబుల్ చదివాడు అతను.
అన్నా
నేనే నేను సేమ్ కాన్సెప్టే తీసుకున్నా.
ఆహా
బైబిల్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత అతను కొన్ని డౌట్స్ అడిగాడు.
ఆహాహా
ఆ, యేసు శిలువ యాగం బాగుందండి. నేను నా- నా టైటిలే యేసు శిలువ యాగం.
ఆహాహాహా.
ఆ, టైటిల్ టైటిల్ బాగుందా సార్?
ఓకే, బాగుంది బాగుంది.
ఆ, యేసు శిలువ యాగం అన్నమాట. ఇప్పుడు మీ కథ ఏంటండి?
అవును. నాది
మీ మీరు చేసే కథ ఏంటి?
అతనా?
ఆ, మీరు చేసే కథ ఇప్పుడు ఇప్పుడు చేసే కథ.
ఇప్పుడు చేసే కథ మేము కూడా సిలువ మీదనే,
ఉమ్.
సిలువను చూపించడము, సిలువకు పడడంలో ఉన్న అంటే ఎందుకు సిలువ పడాల్సి వచ్చింది అనేది అంత కామన్ గా చెప్పాలి చెప్పిన సబ్జెక్ట్లే మనం ఇంకా మనం ఒక నూతన కోణంలో తీసుకెళ్దామని, ఒక కొత్తగా సిలువకు ఎందుకు సిలువకు పడ్డ పడాల్సి వచ్చింది అనేదే కాన్సెప్ట్.
ఆ, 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 ఆ. ఓ వెరీ గుడ్. ఆ,
కానీ అందరు చెప్పింది మనం చెప్పం.
ఆ, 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 ఆ.
అట్లా అందరు చెప్పింది చెప్తే ఇక మనకు తేడా ఉండదు.
ఏముంటది ఇక?
అదే కదా.
అవును, మీరు ఏ- ఎట్లా చెప్పదలుచుకున్నారు?
దాన్ని అంటే మేము అనుకున్నది ఎట్లా అంటే, అంటే స్టోరీ అది రివ్యూ చేయద్దు అనుకున్నాను.
ఆహా, మామూలుగా నేనేం తీసుకోలేను, మీ- నేను వేరు, నా కథ వేరు.
ఆ లేదు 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 అట్లేం లేదు, మీరు చేస్తున్నారు అనేది కాదు.
నేను యాక్చువల్గా చేస్తే మీరంటే వాళ్ళతోనే చేస్తానండి.
<laughs>
ఎందుకంటే ఆ భావజాలం కలుసుద్ది కదా.
అన్నాను అవును
ఇప్పుడు ఇండస్ట్రీలో అందరూ హైందువులే ఉన్నారు.
అవును
వాళ్ళు ఈ భావజాలానికి రావట్లే, అట్లా డౌట్స్ అడుగుతున్నారు.
అవునవును
ఇప్పుడు వాళ్ళు అడిగే డౌట్స్ కూడా మేము మీకు చెప్తాను. అండ్ మీ కాన్సెప్ట్ ఏమనుకుంటున్నారు ఇప్పుడు?
అవును. మేము అనుకునేది ఎట్లా అంటే, ఇది మన ఈ రక్త అంటే యేసుక్రీస్తు రక్తము ఎందుకు కారవలసి వచ్చింది అంటే భూమి మీదకి ఎందుకు రావాల్సి వచ్చింది అనేది మానవాళి పాపం కొరకు అని అంటారు.
ఆ,
అని మనం పాపాలను క్షమించడానికి యేసయ్య భూమి మీదకి వచ్చి రక్తాన్ని కార్చింది అని అంటున్నాం కదా.
అవును.
అసలు రక్తానికి ఉన్ని హైందవులకు ఒక సంబంధం ఉన్నది,
ఆహా,
హిందువులకు రక్తానికి ఒక అవినవ సంబంధం ఉన్నది.
ఆ,
వాళ్ళు అది మిస్ అయిపోయిండ్రు, దాన్ని మనం గుర్తు చేయడం, ఇది మీరు మిస్ అయిపోయారు, ఇది చేస్తే మీరు చేసే ఆ అదేంటిదంటే మొక్కుబడులు అవన్నీ రైట్ అవుతాయి, ఇది లేకపోతే రైట్ రా అంటే రాంగ్ అయిపోతాయి.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్.
ఇది ఉంటేనే రైట్, ఇది లేకపోతే రాంగ్ అనేది చూపించాలనుకుంటున్నా.
అంటే ఏంటి రా- ఇది ఉంటే అంటే యేసు యేసువారిని నమ్మితేనే రైట్, లేదంటే రాంగ్ అనా?
ఆ లేదు లేదు, ఈ రక్తము రక్తమే.
ఆ,
ఇప్పుడు వాళ్ళు కూడా బొట్టు పెడుతున్నారు, ఆ వీలైనప్పుడు దేవుని చేసుకుంటారు, మేకలను గొర్రెలను కోస్తారు.
అవును.
అంటే వాళ్ళ మొక్కుబడులలో కూడా రక్తం ఉన్నది.
ఆ! ఉంది.
కానీ ఎందుకు చేస్తున్నారు అని అంటే వాళ్ళకు కొంతమందికి అవగాహన ఉన్నది, కొంతమందికి ఏమో అవగాహనే లేదు.
హ్మ్.
అంటే ఎందుకు చేస్తున్నాం అంటే మా తండ్రులు తాతలు చేసింది మేము చేస్తున్నాం, దానికి కారణాలు అడిగితే చెప్పరు.
హ్మ్.
మనం కారణాలు చెప్పడం, ఇగో గిందుకు ఏసయ్య గిందుకు వచ్చిండు, మానవాళి పాపం కొరకు వచ్చిండు, మీరు చేసేది రైటే కానీ ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు, ఏసై బలియాగం అయిండు కదా అనేది
హ్మ్. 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 హుహుహు.
అంతే.
హ్మ్. అందుకే ఇప్పుడు వాళ్ళు ఎందుకు వాస్తవంగా అనేది మీకేమైనా ఐడియా ఉందా సార్? వాళ్ళు మేకలు బలియటం గాని, కోళ్ళు బలియటం గాని.
అంటే అది వేదాలు కానీ ఉపనిషత్తులలో రాయబడ్డాయి ఏంటంటే, మా అంటే ఋషులందరూ కూడా ప్రార్థన చేసింది అదే కదా, మా పాపాల కొరకే మేము బలులు అర్పిస్తున్నాం అన్నారు.
వేదాల్లో మీరు నాకు వేదాలు టచ్ లేదండి.
వేదాలలో ఉన్నది.
ఉన్నాయా?
ఆ
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళు మా పాపాల కొరకు ప్రాయశ్చిత్తం కొరకు బలులు అర్పిస్తున్నాం అన్నారు. కానీ ఇప్పటి అది ఆ కాన్సెప్ట్ లేదు.
ఆహాహాహా!
ఇప్పుడున్న వాళ్లకు అది లేదు, మాకు మేలు జరగాలి అనేదే ఒకటి ఉన్నది కాన్సెప్ట్.
ఆ! ఆ!
కాబట్టి అది మనము ఫోకస్ చేసి కొంచెం చూపెడదాం అన్నట్టు
ఆ! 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 ఆ!
అనుకుంటున్నాను.
ఓకే. ఓకే. సార్ ఇప్పుడు యేసువారి బలి యాగం అనేది నేను టైటిల్ పెట్టాను సార్.
అవును, ఓకే,
ఆహ్, టైటిల్ పెట్టినాక ఆయన ఏం చేశాడంటే మొత్తం నే- నేనేం చెప్పానంటే యేసువారు మనుషుల పాపాల కోసం చనిపోయారండి, అందుకని యేసువారి బలియాగం అని పెట్టాను.
అవును,
నాకు ఈ కథ కావాలి, చదివి నాకు చెప్పండి. నాకు బైబిల్ ఇచ్చా. ఒక వన్ ఇయర్ చదువుకున్నాడు అతను బాగా.
ఓకే.
చదువుకొని ఆ, నేనేం చెప్పానంటే మీరు మొత్తం చదివినాకే నాది కథ రాసుకున్నాక నా దగ్గర రండి, ఈలోపు రావద్దు అని చెప్పేసి ఒక ఐదు లక్షలు ఇచ్చేసి పంపించాను.
ఓకే. ఆహాహాహా.
ఆ! ఆహ్, నేనేమన్నా అంటే ఏదైతే ఉందో నిజమే కావాలి, నాకు అందులో ఏది చేర్చకూడదు, ఏది తీసేయకూడదండి ఆహ్, అని చెప్పి అన్నా.
ఓకే.
మన ప్రకటన ప్రకటన గ్రంథంలో ఉంటది కదా, బైబిల్లో ఏది చేర్చకూడదు, ఏది తీసేయకూడదు, అటు వానికి తెగుళ్ళు వస్తాయి.
ఓకే. అవును అవునవును.
ఆ! అంటే ఆయన సరే తీసుకున్నాడు, కొంతమంది రైటర్లు పెట్టుకున్నాడు, చదువుకున్నాడు. ఆహ్, చదువుకొని వచ్చాడండి.
ఓకే.
వచ్చి సార్ మరి మీరు నిజం చెప్పమంటారా మరి అబద్ధం చెప్పమంటారా అని అడిగాడు.
ఓకే.
ఇదేంటండి, మాకు నా యేసయ్య నిజమే చెప్పమన్నాడండి, అబద్ధం మాకు పనికిరాదని చెప్పారు అంతే కదా.
అవును అవును.
అటైతే మరి యేసువారు మనుషుల పాపం కోసం చచ్చిపోయింది అబద్ధం అండి, కాబట్టి ఇది నేను ఇది ఈ సినిమా నేను చేయలేను, ఈ కథ నేను చేయనండి అని చెప్పేసి అతను ఐదు లక్షలు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఇంకా నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది.
అయ్యో అయ్యో.
ఆ!
ఓకే.
ఏందిది ఎట్లా అనేది నాకస్సలు ఆ రోజు నిద్ర పట్టలేదండి.
అయ్యో అయ్యో అయ్యో.
ఆ! ఏం చేయాలో అర్థం కావట్లా. మరి ఏంటండి మరి యేసు అంత మంచివాడు కదా! అంటే, యేసు మంచివాడని మీరెలా అనుకుంటున్నారు అన్నాడాయన. అనుకోని ఒక వచనం ఒకటి చూపించాడు. అది మార్కు సువార్త ముప్పై ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిది నుంచి యాభై దాకా ఉంటది.
మార్కు సువార్త
అందు ఆహ్, మార్కు సువార్త చదవండి.
ఎన్నో అధ్యాయము?
తొమ్మిదో అధ్యాయం. వచనం ముప్పై తొమ్మిది నుంచి యాభై చదవండి ఒకసారి.
వచ్చిన అంటే అధ్యాయం అధ్యాయ అధ్యాయం తొమ్మిది.
తొమ్మిదో అధ్యాయం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మార్కు సువార్త తొమ్మిది ముప్పై నుండా
ముప్పై తొమ్మిది నుంచి యాభై దాకా చదవండి.
ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది. అందుకు యేసు వారిని ఆటంకపరచకుడి, నా పేరిట అద్భుతములు చేసి నన్ను సుల్ చులకనగా నిందింపగల వాడెవడును లేడు. మనకు విరోధి కానివాడు మన పక్షమున ఉన్నవాడే. మీరు క్రీస్తు వారని నా పేరిట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చేవాడు తనకు రావాల్సిన ఫలము పోగొట్టుకోవడానికి మీతో నిశ్చయంగా చెప్పుతున్నాను. నాయందు విశ్వాసం ఉంచు ఈ చిన్నవారిలో ఒక్కని అభ్యంతరపరచువాడెవడో వాడు మెదడు మెడకు పెద్ద తిరగడి రాయి కట్టబడి సముద్రములో పడవేయబడుట వానికి మేలు. నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన యెడల దానిని నరికి వేయుము.
అవునండి.
నీవు రెండు చేతులు కలిగి నరకములో ఆరని అగ్నిలోనికి పోవుట కంటే అంగహీనుడవై జీవంతో ప్రవేశించుట మేలు. నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన యెడల దానిని నరికి వేయుము. రెండు పాదములు కలిగి నరకములో పడివేయబడుట కంటే కుంటివాడవై నిత్య జీవములో ప్రవేశించుట మేలు. ఇక్కడ అభ్యంతరకరం అంటే ఎట్లా వాళ్ళు ఎట్లా అన్నారు?
ఏమన్నాడంటే అండి, ఏవండీ దేవుడనేవాడు ఇది ఏ విధంగా ఇప్పుడు అతను నమ్మకపోతే సముద్రంలో పడేసి చంపటం అనేది ఇదొక భావదరిద్రం అండి. ఇంకొక విషయం చెప్పాలంటే, ఇప్పుడు వాళ్ళేమన్నారంటే మేము మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు.
అవును
ఇప్పుడు మాతృమూర్తి ఆవ కనకపోతే ఈ ప్రపంచం తెలియదు, ఈ దేవుడనేవాడు తెలియదు.
అవును
కాబట్టి ముందు అమ్మగారే దేవత. తర్వాత ఆ అమ్మకి పుట్టించిన వాడు తండ్రి
అవును
నా జననానికి. తర్వాత ఆయన దేవుడు.
ఓకే.
తర్వాత విద్యా బుద్ధులు నేర్పించి నా జీవితాన్ని సాకారం చేసి నేను ఎదగటానికి ఉపయోగపడి నాకు జ్ఞాననేత్రాన్ని తెరిపించి మంచి చెడులు చెప్పిన వాడు నాకు గురువు.
గురువు. ఓకే.
తర్వాత ఆయన దేవుడు. ఆ తర్వాత నాకు జ్ఞానం వచ్చిన తర్వాత నేను దేవుణ్ణి తెలుసుకుంటా కాబట్టి దేవుడు నాకు అవసరం పడతాడు.
అవును
కానీ ఇక్కడ ఏమైతుందంటే సార్, మనుషుల యొక్క బంధాలు అనుబంధాలన్నీ కూడా చెరిగిపోతున్నాయి.
అవును.
ఇప్పుడు ఈ ఇట్లా పోతే ఇది చాలా ఇబ్బంది అవుతుందండి. కాబట్టి ఈ- ఈ కథ నేను చేయలేనండి అని కూడా ఆయన నాకు చెప్పడం జరిగిందనమాట. ఆ ఇది ఇంకొకటి ఏంటంటే యెహోవా యొక్క ఆలోచనలు కూడా చాలా విచిత్రంగా ఉన్నాయని చెప్పేసి నాకు చెప్పారనమాట. ఇప్పుడు ఆ, యిర్మీయా పంతొమ్మిదో అధ్యాయం చేయండి ఒకసారి, తొమ్మిది నుంచి పద్నాలుగు.
ఒక్క ఒక్క నిమిషం. ఓకే. ఇర్మియా పంతొమ్మిది. ఓకే.
ఆ, పద్దెనిమిదో అధ్యాయం అండి.
వచనం పద్దెనిమిది అధ్యాయం
ఆ, ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు దాకా చదవండి.
ఇరవై ఒకటి నుండి. వారి కుమారులను క్షమమునకును అప్పగించుము,
క్షామమునకు అప్పగించును.
క్షమ క్షామమునకు అప్పగించుము,
క్షామము, క్షామం అంటే ఆ కరువు.
కరువు ఆ ఖడ్గ బలం బలమునకు వారిని అప్పగింపుము.
ఉమ్.
వారి భార్యలు పిల్లలు లేని వారై విధవరాండ్రగుదురు గాక. వారి పురుషులు మరహ మరణ హతులగుదురు గాక.
మరణ హతులవుతురు గాక.
వారి యవనస్తులు యుద్ధములో ఖడ్గము చేత హతులగుదురు గాక. నన్ను పట్టుకొనుటకు వారి గొయ్యి త్రవ్విరి, నా కాళ్లకు ఉరుల నొగ్గిరి. వారి మీదికి నీవు ఆకస్మికముగా దండును రప్పించుట వలన వారి ఇండ్లలో నుండి కేకలు వినబడును గాక. యెహోవా నాకు మరణము రావాలనని వారు నా మీద వేసిన ఆలోచన అంతయు నీకు తెలిసే ఉన్నది. వారి దోషములకు ప్రాయశ్చిత్తము కలగని వా కలగనీయకుము. నీ సన్నిధి నుండి వారి పాపములను తుడిచివేయకుము. వారు నీ సన్నిధిని తొట్టిల్లుదురు గాక. నీకు కోపము పుట్టు కాలమున వారికి తగినవి చేయుము. ఆ ఓకే.
ఇప్పుడు ఇంకొకటి ఇరవై పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిది నుంచి పద్నాలుగు చదవండి.
ఆహా ఓకే. కావున యెహోవా ఇలాగ సెలవిస్తున్న అన్యజనులకును అడిగి తెలుసుకొనుడి, ఇట్లి క్రియ ఇట్టి క్రియలు జరిగించుట వారిలో ఎవరికైనా వినెనా? ఇశ్రాయేలు కన్య ఇశ్రాయేలు కన్యక బహుఘోరమైన కార్యము చేసి ఉన్నది. లెబానోను పొలములోని బండ మీద హిమముండుట మానున? దూరము నుండి పా పారుచున్న చల్లని జలములు పారక మానున? అయితే నా ప్రజలు నన్ను మరిచి ఉన్నారు, మాయకు ధూపం వేయుచున్నారు.
ఇదేనా?
యిర్మీయా పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగు అండి. అక్కడ ఏముంటదంటే, వారు తమ తమ కుమారుల మాంసము తిందురు, వారిలో ప్రతివాడు తమ చెలికాని మాంసమును తిందురు. లోపేతులో పాతిపెట్టుటకు స్థలము లేకపోవును. యూదా నగరాలు ఇశ్రాయేలు కూడా లోపవతి వలె అపవిత్రమగును. నన్ను ఎవరైనా ఎదిరించిన ఎడల వారికి ఇదే పరిస్థితి అని చెప్తాడు ఆయన.
అవునవును.
ఆహా. ఇది మరి ఇలాంటివన్నీ చెప్పాడండి.
ఓకే. ఓకే.
ఆ ఇది ఏంటండి ఇంత దారుణంగా ఉంది, ఇందులో నేను ఏం కథ తీసుకుని తయారు చేయాలండి అని అన్నాడు. ఇంకొకటి, ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయింది నిజమైతే మరి అక్కడ ఉండాలి కదా అన్నాడు. ఎక్కడ? పిలాతు దగ్గర. పిలాతు దగ్గర విచారణ ఏముంది?
ఆహా!
పిలాతు దగ్గర విచారణ ఏముందండి? ఆయన ఏమో ఆయన్ని పట్టుకుని వెళ్తారు కదా,
అవును.
అక్కడ చర్చ జరుగుద్ది.
అవును.
ఆ చర్చ జరిగిన తర్వాత ఏమవుద్ది? ఇతను మంచివాడు, ఇతను వదిలిపెడదాం, బరబ్బాని చంపుదామంటే యూదులు లేదు యేసువారిని చంపాల్సిందని చెప్పి వాళ్ళు పట్టుబడతారు.
ఎందుకు నన్ను అవునంటాడు. వాళ్ళు కేకలు వేస్తారు.
ఆ అయితే ఇక్కడ మనుషుల పాపాల కోసమే ఈ సిలువే చంపుతున్నాం అనే విషయము బరబ్బా బయలుపరచలేదు. సారీ, అది ఇతను ఆ పిలాతు పిలాతు బయలుపరచలేదు.
పిలాతు.